శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణపవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గణపతి వాసవి కన్యకా పరమేశ్వరి సహిత కోదండరామస్వామి దేవస్థానమునందు ప్రతి సంవత్సరము కూడాను అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రులు అంగరంగ వైభవముగా మిక్కిలి కోలాహలంగా భక్తుల యొక్క సహాయ సహకారాల మధ్య కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో చాలా అంటే చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అలానే ఈ సంవత్సరం కూడాను విశేషంగా అమ్మవారికి నవరాత్రులు పది రోజులు రావడం అనేది చాలా అంటే చాలా విశిష్టమైనది. ఇలా ఈ యొక్క పది రోజులు రావడం పది సంవత్సరాలకి ఒక్కసారి జరుగుతుంది. ఈరోజు తిథిద్వయం కావడం చేత అమ్మవారు మనకి కాత్యాయని దేవి అవతారంలో దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ యొక్క కాత్యాయని దేవి అవతారం అంటే చాలా అంటే చాలా విశిష్టమైనది. అమ్మవారిని దర్శించుకున్న, తీర్థప్రసాదాలు స్వీకరించిన అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారు. అదేవిధంగా రేపు మహాలక్ష్మీదేవి అవతారము, అమ్మవారికి విశేషంగా ధనము అంటే నోట్స్ తోటి అమ్మవారికి విశేషమైన అలంకరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతున్నది. ప్రతిరోజు కూడాను ఈ నవరాత్రులు పది రోజులు కూడాను సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ లలితా సహస్రనామార్చన, అదేవిధంగా అష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడాను నిత్యము కూడా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడాను అమ్మవారికి జరగబోయే ఈ యొక్క కుంకుమార్చనలో అమ్మవారికి విశేషమైన హారతుల్లో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. ఓం నమః శివాయ. ఓం జై శ్రీరామ్.
నక్షత్రాణామధిపత్ని విశాఖే శ్రేష్ఠావింద్రాగ్నే భువనస్య గోపౌ విజోష శత్రూన్నభాదమానౌ అపక్ష సన్నురథామరాజో ఓం అస్యాస్మహస్యైవతోపరుచ్య మిత్రం దేవం మిత్రహేయన్నోऽस्तु అనురాధాన్ హవిషా వర్ధయంతః తస్మేవ సప్తసమీరాः చిత్రం నక్షత్రముదగాత్ పురస్తాదు అనురాధాः యద్వదంతి తన్మిత్రయే చ పతిభిర్దేవయానైః హిరణ్యేర్విదతే అంతరిక్షే ఇంద్రో జ్యేష్ఠామను నక్షత్రమేతి యస్మిన్ వృత్రం వృత్రసూర్యే తదార తస్మిన్ వయం అమృతం దుహానాః క్షుదంతరే మధురిదురిష్టిం పురంధరాయ వృషభాయ దుష్టవే అషాఢాయ సహమానాయ మీడుషే ఇంద్రాయ జ్యేష్ఠా మధువద్దుహాన గుణం కృణోతు యజమానాయ లోకమో. యా దివ్యా ఆపః పయసా సంబభూవుః యాంతరిక్ష ఉదపార్తి వీర్యాః యాశామషాఢా అనుయంతి కామో తాన ఆపశగ్గుశ్రోణా భవంతు. యాశ్చ కూప్యా యాశ్చ నాభ్యా సముద్ర్యాః యాశ్చ వై సంధీరుతప్రాసదీయాః యాశామషాఢామధుభక్షయంతి తాన ఆపశ్చగ్గుశ్రోణా భవంతు. తన్నో విశ్వే ఉపసన్వంతు దేవాః తదషాఢాభిషయంతు యజ్ఞౌ తన్నక్షత్రం ప్రదదాం పశుభ్యః సుషర్మశ్చర్యమానాయ కల్పతాం పుత్రాః కన్యా యువతయः సువేదతः కర్మకృతో కృతో వీర్యావతీః విశ్వాన్ దేవాన్ అభియావర్తయంతి ప్రాణాః కామ ఉపయాంతు యజ్ఞౌ ప్రాణాః కామ ఉపయాంతు యజ్ఞౌ. ఓం హిరణ్యపాత్రౌ అదో పూర్ణం దదాతి మదవ్యో సానేతి ఏకదాం బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం ఆచమనీయం సమర్పయామి. దివ్యరక్షాం ధారయామి. దివ్యరక్షాం ధారయామి. హర నమస్కరోమి. జై రమా రమణ గోవిందో హా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి శ్రీరామచంద్ర స్వామి కి సీతామాయి కి లక్ష్మణ స్వామి కి.
అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ అమ్మవారి నవరాత్రుల కార్యక్రమాన్ని అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వాసవి సంఘం వారు కోరుతున్నారు. అలాగే ఈ ఆలయం పెద్దలు కోరుతున్నారు. అలాగే గణపవరం గ్రామ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.